హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఉదయాన్నే ఐదుకి లేసానండి. సండే అయినా ఏడు గంటల వరకు పడుకుందామంటే నిద్రే రాదండి. రోజు లేచి లేచి అయితే అలవాటైంది. మార్కెట్కి వెళ్దామనేసి అయితే ఐదున్నరకైతే లేసానండి. మా హస్బెండ్ అప్పుడే వద్దయితే కొంతసేపు నాకైతే వెళ్దామన్నారు. సరే అని ఆరున్నరకైతే బయలుదేరామండి. మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గర ఈరోజు సండే కదా, మార్కెట్ ఈరోజు ఎక్కడ ఉంటుందన్నారు. లేదు సండే కదా, ఇక్కడ జనాలు ఎక్కువ పోయేది ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూద్దాం పదా, లేదంటే ఓలా రైడ్కి అయితే వెళ్ళేసేద్దాం అనేసి అయితే బయలుదేరామండి. మా వాళ్ళు ఇద్దరు మామూలు పూట అయితే మామూలు రోజు అసలు ఏడెనిమిది వరకు లేయరండి. సండే వచ్చిందంటే ఏందో మా వాళ్ళని కాదు, ఎవరికైనా అసలు పడుకున్నామన్నా అసలు నిద్రే రాదు. పిల్లలు కూడా అసలు ఎర్లీగానే లేస్తారు. మా అమ్మ దగ్గర వదిలేసి వెళ్దాం అనుకున్నాము మా శ్రీహాన్ని మా ప్రణతిని, కానీ ఇద్దరు లేసేసారండి సడన్గా. మా ప్రణతి అయినా మేము వచ్చినాక సర్ది చెప్తే మెలకుండా ఉంటుంది, కానీ ఇంకా మా ఓడి ఒక్కటే ఏడుపండి. మా వచ్చినాకైతే మమ్మల్ని చూసి ఇంకా ఎక్కువ ఏడుస్తాడు. అందుకనేసి అయితే ఇంకా నలుగురం అయితే కలిసి వెళ్ళామండి. ఉదయాన్నే ఆరున్నరకి అయితే మా ఇంటి దగ్గరేనండి మడివాడ మార్కెట్. ఇక్కడ ఒక వారానికి సరిపడైతే కూరగాయలు అయితే తెచ్చుకుంటామండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి. వెజిటేబుల్స్ తెచ్చుకుంటామండి. ఫ్రూట్స్ మాత్రం ఇక్కడ అక్కడ కాస్ట్ ఒకటే. ఇక్కడైతే కాస్ట్ ఎక్కడికక్కడికి ఒక ఫైవ్ రూపీస్ తగ్గిద్దండి. ఇక్కడ షాప్ వాళ్ళు కూడా చాలామంది ఎక్కడి నుంచే స్టాక్ అయితే తెచ్చుకొని అమ్ముకుంటారు. అది కాక ఇక్కడ ఒక hundred grams one fifty grams కూడా అయితే ఎక్కువ వేస్తారండి. వీళ్ళు డైరెక్ట్గా రైతుల దగ్గర అయితే కొనేసి ఇక్కడ అమ్ముతారండి. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను తక్కువే కదా కూరగాయలు అంత సరిపోదనేసి అయితే చిన్న బ్యాగ్ తీసిపోయాను. బ్యాగ్ మొత్తం నిండిపోయిందండి. ఆ బండి మీద వీళ్ళిద్దరూ నేను బ్యాగ్ సరిపోలేదండి. వెళ్ళేటప్పుడు మా డూడు వాళ్ళిద్దరైతే ముందుకు వచ్చి పెట్టుకున్నారు. నేనైతే వెనక్కి కూర్చొని అయితే బ్యాగ్ పట్టుకొని వెళ్ళానండి. కూరగాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆలుగడ్డ, ఉల్లిపాయలు, తెల్లపాయలు ఇలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర అన్ని కూరగాయలు పెట్టుకొని ఒకళ్ళు అమ్ముతారు. ఒకళ్ళైతే ఓన్లీ ఆకుకూర పెట్టుకొని అమ్ముతారు. ఒకళ్ళైతే ఓన్లీ ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు అమ్ముతారండి. అలాగే ఇక్కడ నాటుకోడి గుడ్లు కూడా ఉన్నాయి. నేనైతే ఒక దగ్గర తీసుకున్నాను క్యారెట్, అక్కడ అంత బాగలేదండి. ఇక్కడ ముందుకు వచ్చే కొద్దీ ఇంకా బాగున్నాయి. మాలోడు ఫస్ట్ ఇటే వద్దామన్నారు, లేదు ఇటే పోదామనేసి అయితే నేను ఇటు వచ్చాను. తీసుకున్నాక అనిపించింది అక్కడ పోతే బాగుండనేసి.
ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. కాకరకాయలు వచ్చేసి కేజీ ఎనభై రూపాయలు. చిట్టి కాకరకాయలు అండి, చాలా పెద్దవి కూడా ఉన్నాయి. టమాటాలు వచ్చేసి కేజీ ఇవి ఒక ముప్పై రూపాయలు.
అబ్బాయి కూడా
అలాగే నిమ్మకాయలు వచ్చేసి నిమ్మకాయలు వచ్చేసి కేజీ సారీ పదికి ఐదు అంటండి, ఒక ఇరవై రూపాయలకి తెచ్చుకున్నాను.
వాడు పెట్టు, వాడు కూడా పెట్టు.
ఫ్లవర్ అయితే వచ్చేసి ఎంత? Thirty thirty rupees. నేను ఈ వాయిస్ వాళ్ళు చెప్పుకుంటాను, మీకు చెప్పడం ఉండదు. ఇవి వచ్చేసి కేజీ ఎనభై రూపాయలు. మామిడికాయలు వచ్చేసి ఈ మూడు ముప్పై మూడు ముప్పై రూపాయలు. బీరకాయలు వచ్చేసి K G eighty rupees eighty. Banana రెండు అరటిపండ్లు వచ్చేసి ఇరవై రూపాయలు. ఇవి వచ్చేసి బీన్స్ బీన్స్ వచ్చేసి కేజీ, ఈ పావుకి అర కేజీ కదా, అర కేజీ యాభై రూపాయలు. అలాగే మునక్కాయలు వచ్చేసి ఇరవై రూపాయలు, నాలుగు మునక్కాయలు. ఇవి వచ్చేసి లడ్డు మిరపకాయలండి. ఈ మధ్యకాలంలో ఇక్కడ లడ్డు లోకల్లో లడ్డు మిరపకాయలే దొరకవు.
పడైపో.
ఇవైతే లడ్డు మిరపకాయలు ఎక్కువ ఇక్కడ ఐదు రకాలు దొరుకుతాయి. ఇవి వచ్చేసి దొండకాయలు.
అందరు తెలియదా?
దొండకాయలు అండి. ఇక్కడ మనం మామూలు దొండకాయలు, ఇలా హైబ్రిడ్ దొండకాయలు ఉంటాయి, పైన గీతలు గీతలు వస్తాయి. అలాగే ఇవైతే ఒక అర కేజీ కూడా తెచ్చుకున్నానండి. ఒక సొరకాయ కూడా తెచ్చుకున్నాను తక్కాల చెత్తల కోసం. అలాగే ఆనియన్స్ ఆనియన్స్ రెండు కేజీలు. ఏం డబ్బులు. అలాగే బంగాళదుంప అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే పని అంతా చేసి పెట్టిందండి. ఇలా అలా ఇలా ఇలా ఇలా.
స్టాప్.
కూరగాయలన్నీ అయితే వేటి వేటికి అయితే డివైడ్ చేశానండి. డివైడ్ చేశాకైతే చూడండి ఎంత చెత్త ఉందో. ఎవరి పని తలది చేసుకున్నారు. మా వాడైతే ల్యాప్టాప్లో ఆడుతున్నారు, మా వారు సెల్ చూస్తున్నారు, మా ప్రణతమ్మ పిచ్చి డ్రాయింగ్ వేసుకుంటుంది, మా అమ్మ టిఫిన్ కోసం ఉగ్గాని చేస్తుంది. నా పనిలో నేనైతే ఉన్నాను, నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను, చూస్తూ ఉండండి. ఉగ్గాని అయితే చేశానండి. ఉగ్గానిలోకి అయితే కాంబినేషన్ పప్పుల పొడి అయితే పడుతున్నాను. పుట్నాల పప్పు, అలాగే కారం, ఉప్పు, తెల్లవాయలు, కొంచెం కొబ్బరి అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే దీన్ని కూడా మిక్సీ పట్టుకుంటాను. మలుడికి బజ్జీ కావాలంట, బజ్జీ. అందుకనేసి అయితే తెచ్చుకోవటానికి అయితే మిరపకాయలు లేదా శనగపిండి తెచ్చుకోవటానికి అయితే బయటకు వెళ్ళారు. మా వాడేమో కొని కొని కొని. మా వారికి ఉగ్గాని చేస్తే నైంటీ పర్సెంట్ అయితే బజ్జీ ఉండాలండి కంపల్సరీ. ప్రతిసారి ఉగ్గాని చేసి ప్రతిసారి అయితే బజ్జీ చేయలేము కదా, ఉదయాన్నే ఎందుకనేసి అయితే చేయను, లేదు నేను చేసుకుంటాను అనేసి అయితే వెళ్ళి బజ్జీ మిరపకాయలు వెళ్ళి శనగపిండి అయితే తెచ్చుకున్నారండి. ఇంట్లో అయిపోయింది శనగపిండి, శనగపిండి అయితే తెచ్చుకొని చేసుకున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా వారు ఎన్ని బజ్జీలు చేశారు. మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ, కూతురు కోసం క్యారెట్ బజ్జీ. క్యారెట్ బజ్జీ ఎవరన్నా చేస్తారా? కూతురు అడిగింది క్యారెట్ బజ్జీ కావాలనేసి చేశాడు. ఎట్లుంది? బాగుందా? మీ నాన్న చేసిన బజ్జీ బాగుందా? నైసా? సూపరా? కారం వేయలేదండి పిల్లలు తిననేసి, అలాగే పసుపు కూడా వేయలేం, మర్చిపోయింది పసుపు వేయకుండా. ఇగో మా వాళ్ళకైతే స్నానాలు కూడా చేయించాను ఇద్దరికి.
కొంచెం ఆగు, కాలుతుంది. మిద్దె మీద అయితే కార్యాలకు అలాగే అప్పుడప్పుడు బజ్జీలు చేసుకుంటాం కదండి, బజ్జీలకి పకోడీ పిండి కోసం అయితే ఇక్కడ శనగబ్యాళ్ళు అలాగే బియ్యం అయితే కడిగి కొంచెం ఆరబోసానండి. బ్యాళ్ళు అయితే ఏం కడగలేదు, బియ్యం మాత్రమే కడిగాను. మరీ శనగబ్యాళ్ళకు మరీ ఎక్కువ గ్యాస్ట్రిక్ వస్తుంది కదండి, అందుకనేసి అయితే కొంచెం బియ్యం కూడా అయితే కలిపాను. మా మా పిల్లలు ఇద్దరు, మా అమ్మ అయితే ఇక్కడ కావాలి ఉంటారండి, ఎందుకంటే ఇక్కడ పావురాలు అయితే ఎక్కువ వస్తాయి. ఫుల్ ఎండ వస్తే ఒక గంట రెండు గంటలు అయితే మొత్తం ఆరిపోతాయి, ఎండ లేదు. మా వాళ్ళు చేసే పని ఏముంది, మా అమ్మాయి వచ్చి ఇక్కడ కూర్చుంటారు, నేను పోయి ఇంట్లో పని చేసుకొని వంట అయితే చేసేస్తాను. చూస్తూ ఉండండి. ఏయ్ పడతాయి పట్టు. ఉదయాన్నే ఎన్నో వందలు పెట్టి కూరగాయలు తెచ్చామండి. మా డూడు ఏం పని లేక సెల్లు చూస్తా ఉన్నాడు. ఫ్లిప్కార్ట్లో మినిట్స్ ఎవ్రీథింగ్ ఇన్ మినిట్స్ ఉందంట. మళ్ళా దీంట్లో కూరగాయలు చేసిండు, ఫ్రిడ్జే పట్టలే. ఇప్పుడు ఆడబెట్టేది ఇవన్నీ నేను. డోర్ దీపం. కుర్కురే, కరివేపాకు, పుదీనా, ఏం పని లేదా, కీర. అలాగే ఫ్లిప్కార్ట్లో అయితే ఇగో బెండకాయలు, అలాగే మళ్ళీ బీట్రూట్, ఇదేంటిదో మ్యాంగో, పో అల్లం, వెల్లుల్లి, బటర్ మిల్కా, బటర్ మిల్క్ కూడా ఆర్డర్ అబ్బా. నిమ్మకాయలు, మిరపకాయలు, క్యాబేజీ, ఆనియన్, కీర దోసకాయ, కరివేసొప్పు, పుదీనా సొప్పు. మళ్ళా ఇవన్నీ తెచ్చిండు. ఫ్రిడ్జే ఇప్పటికే పట్టలే, మళ్ళా ఆడబెట్టాలి ఇవన్నీ. తల్లి ఓ తల్లి. మా వాడు వాటర్ మా వాడు వాటర్ చూసి అనుకో రెండైతే మిద్ది మీద తీసాపోయిండు వాళ్ళ అక్కకి వాడికని. మా ఫ్రెండ్ మజ్జిగ తాగదు, కానీ ఈ బటర్ మిల్క్ మజ్జిగ వాళ్ళక్క యాక్ అంటది, మా అవ్వ తాగుతుందిలే, మళ్ళీ మా అమ్మ తాగుతుంది. మా ముగ్గురు పైన ఉన్నారండి. మా వాళ్ళు వచ్చి వాటర్ బాటిల్, బొమ్మలు ఇవన్నీ తీసిపోయారు పైన ఆడుకుందాం అనేసి. ఇంక ఈరోజు యుద్ధం చేస్తున్నారు పైన. మధ్యాహ్నం వరకు రాని అని కిందికి. ఇల్లంతా మాకు గలీజ్ చేసారు. వంట చేసుకొని మళ్ళీ స్నానం చేసి మధ్యాహ్నం అయితే వంట కూడా చేశానండి. వంట చేసి వచ్చి వచ్చిన సామాన్లు ఉదయం వంట చేసిన వచ్చిన సామాన్లు అయితే మొత్తం కడిగేశాను. మళ్ళీ సెకండ్ టైం అయితే కసువు కట్టి ఇల్లు కూడా తుడిచేసానండి. మా ఫ్రెండ్తో మేము ఏమాకు ఏమాకు తులసాకు తింటుంది. మా వాడేమో నిద్రకు వచ్చిండు, వాళ్ళ నాన్న గొట్టం పోయిండంట, వాళ్ళ నాన్నకు దెబ్బేసిండు, ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో సామాన్లంతా లేకపోయి బెడ్రూమ్లో అయితే వేసిర్రు. ఇప్పుడు అవన్నీ ఎత్తుకొని బెడ్షీట్ అంతా ఎదిలించుకోవాలి. ఇక్కడ మధ్యాహ్నం అయితే సింపుల్గా చికెన్ కర్రీ అలాగే వెజ్ బిర్యానీ అయితే చేశానండి. సింపుల్గా అయితే చేశానండి పలావు, వెజిటేబుల్స్ అన్నీ వేసి. సైడ్ కంపల్సరీ కదండి కీర దోసకాయ అయితే నాకు చాలా ఇష్టం.
మిరపకాయ, నిమ్మకాయ అయితే మా హస్బెండ్ కండి కంపల్సరీ ఆయనకు ఉండాలి, నాకు కంపల్సరీ అయితే దోసకాయ ఉండాలి, అలాగే ఉల్లిపాయ కూడా ఉండాలి. మా ప్రణతమ్మ వాళ్ళ నాన్న కోసం అయితే వెయిట్ చేస్తుందంటే ఇంకా తినలేదు పాపం తను కూడా. బట్టలు కూడా అయితే మొత్తం పిండి ఆరేసానండి. దానికి ఉన్న బట్టలు అయితే తీసేసి ఆడేసాను మడత వేయటానికి. బట్టలు కూడా అయితే మొత్తం పిండి ఆరేసాను. ఒక తల ఒక గ్లాస్ అయితే నిమ్మకాయ జ్యూస్ చేసుకొని తాగుతున్నామండి. ఉదయం తెచ్చాను కదా నిమ్మకాయలు, చాలా ఉన్నాయి. మా డూడేమో నిద్రపోతా ఉన్నాడండి. నేను మా ప్రణతి మా అమ్మ అయితే తలా జ్యూస్ వేసి తాగుతున్నా. నువ్వు తాగు, నీకు నీటు జడేస్తా సరేనా? మా వాడే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకు స్కూల్లో ఇచ్చిన సాక్స్లు వేసుకొని బెల్ట్ చెప్పులు వేసుకొని చిత్రాంగుడు ఆటలాడుతూ ఉన్నాడు. ఏదో తాగు, ఇంకా తాగుతారంటివే చెప్పు. ఇంకా తాగుతా ఇంకా తాగుతా నీ పోయి అంటివే. కొంచెం కూడా తాగాలి, తాగాలి, మొత్తం తాగితేనే నీకు మంచిది. మా వాడు గ్లాసు సింకులు వేయాలంట, వాళ్ళక్క కోసం వెయిటింగ్. నేనేస్తాడు పెట్టమ్మా, నేనేసొత్తాయి. నువ్వు చెప్పిన మాట వింటావా? అమ్మ చెప్పిన మాట వింటున్నా వింటావా? రేపు పెద్దయినా కూడా వింటావా అమ్మ మాట? వింటావా చెప్పు. ఇప్పుడు కాదు వినేది, ఇప్పుడు అంటే నీకేం పని లేక పని తోచక ఆ పని చేస్తా ఉన్నావు. రేపు పెద్ద అయితే అప్పుడు చెప్పాలి.
నువ్వు చెప్పింది.
ఓకే, తొందరగంట తాగు. ఆయన సింకులు వేసి రావాలంట గ్లాసులు. నువ్వు తాగొచ్చు కదా జ్యూసు. నీ స్ప్రైట్ కంటే ఇంత టేస్ట్ ఉంటుందా ఇది? చెప్పు.
మరి స్ప్రైట్ తాగుతాడు కానీ
అందుకే స్ప్రైట్ ఏం కొని దొంగోడికి.
మరి స్ప్రైట్ తాగుతాడని.
నువ్వు త్వరగా తాగు, వాడు వెయిట్ చేస్తాడు పాపము. అక్క దువ్వాను చెప్ప జడత్త దువ్వాను చెప్పు దువ్వాను ఏంది దాంతో రాదమ్మా, అది చిన్న దువ్వాన కాదు, అక్కకు పెద్ద దువ్వానా. ఎయిర్ బ్యాండ్ తెప్ప దూత అట్టట్టనా అట్ట దువ్వాలనా? ఇది చిన్నోడమ్మా. రేపు నీ పిల్లని దూతావా? దూతావా? చీ గబ్బు. రేపు మీ ఆవిడ దూతావా? నెత్తి దూతావా? వద్దా?
నన్ను
ఏం మాట్లాడుతున్నావు వాడితోటి? వడసేపు నుంచి ఉంటుంటే. ఒక్క రూపాయి ఇచ్చాడు అద్దం కనుకమన్నాడు. డియానా డియానా డియానా. రెండు రూపాయలు ఇచ్చాడు రిబ్బన్
ఏంటి బొమ్మలు ఇప్పుడు వద్దు, మీరు ఎత్తరు. నువ్వు తెచ్చుకో ఫస్ట్ జడత్తా. ఇక్కడ సాయంత్రం అయితే పిల్లలకి ఇద్దరికైతే బూస్ట్ కలిపించి నేను మా అమ్మ అయితే సన్ రైజ్ చేసుకొని కాఫీ చేసుకున్నానండి. నేను ఎక్కువ టీ కన్నా కాఫీనే ప్రిఫర్ చేస్తాను. మా అల్లుడు అయితే నాకు కాఫీ వద్దు ఏమొద్దన్నారు. ఆయన మధ్యాహ్నం మూడు గంటలకు పడుకొని అయితే అప్పుడు లేసారండి. నేను లేపేసాను అనేసి నన్ను అయితే తిడుతున్నారు, ఎందుకు అప్పుడే లేపినవని. మళ్ళీ ఇప్పుడు లేకుంటే ఆనకు నిద్రపోవనేసి అయితే త్వరగా లేపానండి.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఏం కావాలి?
అన్నం తింటా.
Egg fry chapati. Okay.
పొట్టి పొట్టి అను. ఎవరిది పెన్సిల్?
ఏంటిది? ఏది? ఎవరిది? ఎవరి ఉంటాయి ఇంట్లో? తెలియనట్టు అడుగుతాడు పాపం పిల్లోడు. అది పెన్సిలా? పెన్ను కాదా? పెన్ను అయితే అది నాన్నది కదా పెన్ను. చూసి చూపించేది అదిగో పెన్ను. ఏది?
పెన్ను పెన్ను
పెన్ను
పొట్టి.
ఉతుకుతా గోడకు రాసిన వంట కొడక. నైట్ అయితే డిన్నర్లోకి వచ్చేసి ఎగ్ ఫ్రై అలాగే చపాతీ చేశానండి. మా వాడు మధ్యాహ్నం తిన్నాను కుయ్య వేసానా?
మీది మీది
ఏడేసేది కుయ్య? ఓ ఆలు ఫ్రై ఈడ తిని చపాతి తింటావా? ఫస్ట్ అయితే పిల్లలు ఇద్దరు పెడతానండి. వాళ్ళు తిన్నాకైతే మేము కూడా తినేస్తాము. కోలుతుంది ఇప్పుడేనమ్మా చేసింది. ఓకే పెడతా పట్టండి. గ్యాస్ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. అలాగే స్టవ్ మీద కూడా కడిగేసుకున్నాను. రేపు మండే కదా పూజ చేసుకోవాలనేసి అయితే మొత్తం అయితే నీట్గా అయిందండి. మా వాడు పెద్ద చలి పుట్టే వాళ్ళగా స్వెటర్ వేసిండు. చలి ఇక్కడ స్టార్ట్ అయిందండి నిజంగానే బెంగళూరులో, మామూలుగా లేదు. కాసేపు ఉంచుకుంటాడు మళ్ళీ తీస్తాడు. ఉన్నాయమ్మా సగం నీళ్ళు ఉన్నాయి, సగం నీళ్ళు ఉన్నాయమ్మా, వద్దు పా. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, చెయ్యండి ఫ్రెండ్స్. నేను రోజు వీడియోలో వస్తాను ఫ్రెండ్స్. నేను రోజు వీడియోలో వస్తాను, నన్ను చూడండి.
నన్ను చూని
నాకు వచ్చిన మాటలతో
వచ్చే పంట మాటవా మళ్ళీ మళ్ళీ నల్లవుతావు.
మిమ్మల్ని నవ్విస్తాను. నేను రేపు స్కూల్కి వెళ్ళాలి. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Bye bye. Bye bye.
Good night friends,
Good night. Bye.
take care friends.
Bye.